Hello everyone, welcome to my YouTube channel Cherry Latha. మీలో ఎంతమందికి మన పెందుర్తి చిన్న ముసలివాడ వెంకటాద్రి ఘాట్ రోడ్లో ఉన్నటువంటి శ్రీ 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 మహా కామేశ్వరి సహిత ద్వాదశ జ్యోతిర్లింగముల ఆలయం తెలుసు? నేనైతే మన కార్తీక సోమవారం నాలుగో వారం చివరి వారం కాబట్టి ఈరోజు వెళ్ళి చాలా ప్రశాంతంగా ద్వాదశ జ్యోతిర్లింగాలకి నా చేతులతో నేనే అభిషేకం చేసుకున్నాను. మీరు కూడా చేయాలనుకుంటే ఈ యొక్క టెంపుల్కి వెళ్ళి మీ చేతులతో అభిషేకం చేయండి స్వయంగా.
విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ.
శివాయ ఓం నమః శివాయ.
సైడ్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ, ఓం ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, శివాయ, ఓం త్రయంబకం, ఓం నమః శివాయ. శివాయ. కేదారేశ్వర తండ్రి, కేదారేశ్వర తండ్రి, కేదారేశ్వర తండ్రి, కేదారేశ్వర శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. దర్శనం అయితే అయిపోయింది దర్శనం. మీరు కూడా ఒకసారి ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకోండి, ఓకేనా? జ్యోతిర్లింగాలు మహాకామేశ్వరి సహిత ద్వాదశ జ్యోతిర్లింగ. ఫైనల్లీ నాకైతే దర్శనం అయిపోయింది, ప్రసాదం కూడా దొరికిస్తుంది. చూడండి గుడి పైనుంచి ఒకసారి మీరు కూడా వచ్చి స్వామి.